గత 35 ఏళ్ల నుండి వ్యవసాయ భూములకు వెళ్లేందుకు దారి లేక రైతులు ఇబ్బంది పడుతున్న సంఘటన ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలో చోటు చేసుకుంది. రైతులు తెలిపిన వివరాల ప్రకారం తిరుమలాయపాలెం మండల పరిధిలోని దమ్మాయిగూడెం గ్రామానికి చెందిన ఎస్సీ, బీసీ, ఓసీ రైతులకు గత ప్రభుత్వం బంచిరాయి భూమిని ఇచ్చింది. ఆ భూమికి వెళ్లేందుకు దారి లేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సుమారు 100 ఎకరాల్లో ఉన్న వ్యవసాయ భూమిని 35 మంది రైతులు వ్యవసాయం చేసేందుకు వెళ్తుంటారు. దానికి దారి లేనందుకు గత 30 సంవత్సరాల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆరోపించారు. దమ్మాయిగూడెం నుండి కాశ్వేపురం వరకు లింకు రోడ్డు మంజూరైంది. దానికి సంబంధించి కొంతమంది రైతులు రోడ్డు కోసం తమ వంతుగా కొంత భూమిని ఇవ్వడానికి సుముఖంగా ఉన్నామని తెలిపారు. కానీ ముందు భాగంలో ఉన్న ఇద్దరు రైతులు ఒక 60 అడుగులు ఇచ్చేందుకు నిరాకరించడంతో మిగతా రైతులందరూ తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం అధికారులు చొరవ తీసుకుని రోడ్డు కోసం సహకరించాలని కోరారు. ఈ విషయమై తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకెళ్లగా సంబంధించిన అధికారులకు మంత్రి ఆదేశాలు ఇచ్చారు.
దమ్మాయిగూడెంలో ఉన్న కొన్ని రాజకీయ కారణాల వల్ల ఇరు పార్టీలు గత 40 సంవత్సరాల నుంచి ఈ రైతులు ఈ భూములు రైతులకు వెళ్ళే దారి బంద్ చేయటం, ఈ ఎలక్షన్లు వచ్చిన ప్రతిసారి వాళ్ళు భయపడుకుంటూ వెళ్ళటం ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు గతంలో ఈ 35 సంవత్సరాల నుంచి దారి ఏదైతే 2 తరాల నుంచి నడిచే దారి ఇది కేశవపురం నుంచి దమ్మాయిగూడానికి గతంలో ఈ రోడ్డు లేదు. రోడ్డు మార్గం లేనప్పుడే వాళ్ళు ఈ దారి నుంచి దమ్మాయిగూడెం వచ్చేవాళ్ళు. ఏదైనా రైతు వారిగా కానీ లేకపోతే ఏదైనా బస్సు ఎక్కాలన్నా ఆ రోజుల్లో రోడ్డు లేదు కాబట్టి కేశవపురానికి ఈ విధంగానే వాడేవాళ్ళు. ఆ తరుణంలోనే గతంలో ఈ పెద్దలు ఏదైతే ఉన్నారో అప్పటి తరం సంబంధించిన వ్యక్తులు ఒక రాజీ మార్గంగా ఈ దారి ఈ రోడ్డు కోసం అని కొంత కేటాయించడం జరిగింది. అంటే పట్టా భూమిలోనే కానీ రైతులందరికీ ఉపయోగపడే విధంగా, అంటే కొంత మా భూములు కూడా కొంత దీంట్లో సుమారుగా మాది కూడా 11 ఎకరాల చిల్లర ఉంది. మా పెదనాన్నగారు వాళ్ళు కూడా సుమారుగా 18 గుంటలు 16 గుంటలు వాళ్ళు కూడా దారి కోసం పై రైతుల కోసం ఇచ్చారు. దాని కింద దొండేటి సత్యమయ్య అంటే ఉన్న వెంకటప్పయ్య గారి భూమి అది. తర్వాత ఈ దొండేటి సత్యమయ్య గారు కూడా కొంత భూమి 10 గుంటలు సుమారుగా ఇవ్వడం జరిగింది. దానిపైన మళ్ళీ కూసప్పారావు గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి దారి మీరు అందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. వాళ్ళు మంగళగిరి కంప వేసుకోవడం జరిగింది రెండు గెట్లకి. మధ్యలో ఉన్న దారి పైకి వచ్చేసరికి ఈ కూసు మల్సూరయ్య గారు అనే వాళ్ళు దారి పనిచేయడం జరిగింది. అది ఈ సత్యనారాయణ గారికి వీళ్ళకి ఈ పార్టీల పరంగా పక్కన పెడితే అవతల రైతులు ఎంత నష్టపోతున్నారు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. ఆ రైతులు ఇవాళ మొత్తం బీళ్ళకు వదిలిపెట్టుకున్నారు. ఈ మార్గం కాకుండా ఇంకా వేరే ప్రత్యామ్నాయ మార్గం వెతుకుదామని ఈ తరుణంలో మాకు మంత్రి గారు ఒక లింక్ రోడ్డు దమ్మాయిగూడెం నుంచి కేశవపురం లింక్ రోడ్డు వేయడం జరిగింది. ఈ లింక్ రోడ్డు వల్ల బస్సు మన బలుసుకుంట చెరువు దగ్గర నుంచి కనుక తీయగలిగితే ఈ ఎస్సీలకు ఇచ్చినటువంటి గతంలో అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చారు. సుమారుగా ఒక 20 మంది రైతులు ఉన్నారు. బీసీలకు ఒక 6 ఎకరాల చిల్లర వాళ్ళకు ఉంది. అలా కాకుండా ఈ ముచ్చుకారులకు కూడా ఆడ చెరువుకు పోవడానికి కూడా దారి లేదు. వాళ్ళు ఒక 20 మంది చెరువు మీద ఆధారపడి బతుకుతున్నారు. వీళ్ళందరికీ అటు పోవడం వల్ల అటు పట్టా లైన్లో ఉన్న వాళ్ళకు కూడా ఒక 20 ఎకరాలు సుమారుగా ఉంది. వాళ్ళు కూడా దారి వస్తే ఈ రోడ్డు తీయడం వల్ల సుమారుగా ఒక 50 ఎకరాలు సేద్యంలో.